Welcome to Volga digital exclusive breaking news. Kavitha MLC Kavitha రాసిన లేఖ ఎంత వివాదాస్పదమైందో ఆమె తాజాగా చేసిన చిట్చాట్ కూడా అంతే వివాదాస్పదమైంది. ముఖ్యంగా బీఆర్ఎస్ అధిష్టానం అయితే ఖచ్చితంగా కవితకు షోకాజ్ నోటీసులు ఇస్తుందా అనే ఒక చర్చన అయితే సాగుతుంది. ముఖ్యంగా ఆమెకైతే షోకాజ్ నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. ఈ మొత్తం వివాదంపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అయితే తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విధంగానే ఆయన ఖచ్చితంగా ఒక సంచలనమైన విషయాన్ని అయితే తీసుకోబోతున్నట్లు, ఒక సంచలన నిర్ణయాన్ని ప్రకటించబోతున్నట్లయితే మనకు తాజా సమాచారం ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ లో కవిత మనుగడనే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిన పరిస్థితి అయితే నెలకొంటుంది. ముఖ్యంగా కేటీఆర్ పై కవిత చేస్తున్న ఆరోపణలు అయితే చాలా సూటిగానే ఉన్నాయి. ఖచ్చితంగా కేసీఆర్ పై వచ్చిన నోటీసులకైతే ట్విట్టర్లోనే సమాధానం ఇచ్చారంటే ట్విట్టర్ వేదికగానే మీరు ప్రశ్నించారు తప్ప బహిరంగంగా ప్రశ్నించలేదని చెప్పేసి కేటీఆర్ పై ఆమె ప్రశ్నల దాడి కురిపిస్తుంది. అంతేకాకుండా కేసీఆర్ నాయకత్వంలోనే తను పనిచేస్తానని అయితే కరాఖండిగా చెప్పేస్తుంది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ అధికారాన్ని అయితే కేటీఆర్ కి ఇస్తా అంటే బీఆర్ఎస్ పగ్గాలను కేటీఆర్ కి ఇచ్చే అవకాశం ఉన్నట్లు గత కొంతకాలంగా చర్చ నడుస్తున్న ఈ సందర్భంగా కవిత మాటలు అయితే కలకలం రేపుతున్నాయి అంత పార్టీ అంతర్గతంలో. ముఖ్యంగా పార్టీ అగ్రనేతలైన ఇప్పుడు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కేసీఆర్ గారు కానీ ఏం మాట్లాడలేని పరిస్థితి అయితే నెలకొంది. ముఖ్యంగా కేసీఆర్ ఏం స్పందిస్తారనేది అయితే ఇప్పుడు రాజకీయంగా కీలకంగా మారింది. ముఖ్యంగా కవిత మాట్లాడుతూ ఒక ఆడబిడ్డపై డబ్బులు ఇచ్చి తనను సోషల్ మీడియా వేదికగా దుర్భాషలాడుతున్నారని, తిట్టిస్తున్నారని చెప్పేసి కూడా ఆమె ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు తర్వాతనే ఈ రాజకీయ పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయని చెప్పేసి ఆమె మాట్లాడుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ అంతర్గతంగా ఉన్న కలహాలను అయితే ఆమె బాహటంగా బయటపెడుతున్నారు. ముఖ్యంగా కేటీఆర్ నాయకత్వంలో తను పనిచేయనని చెప్పేసి పరోక్షంగా చెప్తున్నారు. అంతేకాకుండా కేసీఆర్ నాయకత్వంలోనే తను పనిచేస్తా అని కూడా అంటున్నారు. ఈ నేపథ్యంలోనే గతంలో చూసాము, హరీష్ రావు గారు అయితే చాలా స్పష్టంగా ఉన్నారు, కేటీఆర్ నాయకత్వం ఇచ్చినా సరే తాను పనిచేస్తానని చెప్పారు. అంటే ఈ నేపథ్యంలో కేటీఆర్కే పగ్గాలు అప్పజెప్తున్నారా అనే కోణంలో కూడా రాజకీయ విశ్లేషకులు ఆలోచిస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో కవిత గారు కేవలం అంటే విశ్లేషకులు చెప్తున్నట్టు ఆస్తి కోసం మాత్రమే తను ఈ వివాదానికి దిగడం లేదు, తన ఆధిపత్యం కోసం, పార్టీలో తన స్థానం కోసం అయితే పోరాటం చేస్తుంది. ముఖ్యంగా పార్టీలో తనకు అగ్రనేత కేసీఆర్ తర్వాత తనకు సముచితమైన స్థానం కల్పించాలని చెప్పేసి అయితే తన మాటల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా వర్కింగ్ ప్రెసిడెంట్ ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ గారికి కీలక బాధ్యతలు అప్పగిస్తే తన స్థానం ఏంటి, తన పరిస్థితి ఏంటి, తనకి ఎలాంటి స్థానం కల్పిస్తారు అన్న దానిపై అయితే తను ఒక స్పష్టమైన ఆలోచనతోటే ఉన్నట్టు అయితే తెలుస్తుంది. ఈ వివాదంపై ముఖ్యంగా కేసీఆర్ స్పందిస్తారేమో, కేసీఆర్ సమీక్ష నిర్వహిస్తారేమో అని చెప్పేసి ఆమె ఎదురు చూసింది. కానీ కేసీఆర్ గారు అయితే ఎలాంటి సమీక్ష చెప్పలేదు, ఎలాంటి చర్చ అయితే పెట్టలేదు. ఈ నేపథ్యంలోనే తను బహిరంగంగా మీడియా చిట్చాట్ కూడా చేసింది. అంతేకాకుండా తెలంగాణ జాగృతి పేరిట తను సేవ చేస్తున్నట్లు, పార్టీ చేసే సగం పనులు ఆ జాగృతి పేరిటనే చేస్తున్నట్లు ఆమె చెప్పుకొచ్చింది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ బీటలు వారనుంది అన్న కొన్ని కథనాలు అయితే వెలువడుతున్నాయి. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీని పల్చగా చేసే ఆమె మాటలపై కేసీఆర్ అయితే తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తుంది. అంటే మరికొద్ది సేపట్లోనే ఆమెకు షోకాజ్ నోటీసులు పార్టీ నుంచి వస్తాయా అన్న అనుమానాలు అయితే రేకెత్తుతున్నాయి. మొత్తం మీద కవితకు షోకాజ్ నోటీసులు పార్టీ నుంచి వస్తే మరి కవిత నిర్ణయం ఎలా ఉంటుంది? ఎందుకంటే షోకాజ్ నోటీసులు అంటే దాదాపు ఇది ఆమె నిర్ణయాలను లేదా ఆమె ఉద్దేశాలను అయితే కట్టడి చేసినట్లే అని చెప్పవచ్చు. అలాంటి నేపథ్యంలో కవిత దారి ఎటు అనేది అయితే ఇప్పుడు కీలకంగా మారింది. ముఖ్యంగా షోకాజ్ నోటీసులు అందుకుంటే తను పార్టీలోనే ఉంటుందా లేదంటే కొత్త పార్టీ పెడుతుందా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. అంతేకాదు తను కాంగ్రెస్ పైన కూడా కొన్ని ఆరోపణలు చేసింది. కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నౌక అని చెప్పేసి మాట్లాడింది. ఇక బీజేపీతో కలిసే ప్రసక్తే లేదని చెప్పేసి తను కరాఖండిగా చెప్తూ వస్తుంది. ముఖ్యంగా బీజేపీతో బీఆర్ఎస్ విలీనం నేపథ్యంలోనే తను ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఎలకతుర్తి రజతోత్సవ సభలో, బీఆర్ఎస్ రజతోత్సవ సభలో గురించి అంటే బీఆర్ఎస్ రజతోత్సవ సభ గురించి కూడా మాట్లాడుతూ బీజేపీ పైన కేవలం 2 నిమిషాలే కేసీఆర్ మాట్లాడారని చెప్పి కూడా తన లేఖలో పేర్కొన్న అంశం అయితే మనం చూసాము. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ కవితకు షోకాజ్ నోటీసులు ఇస్తే మరి కవిత దారెటు, కవిత పార్టీ పెడుతుందా, పార్టీలోనే ఉంటుందా అనేది అయితే ఇప్పుడు ఆసక్తిగా మారింది.